అందాల భామ త్రిష ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా రాణిస్తుంది. ఒకానొక సమయంలో tollywood ను ఏలింది ఈ అమ్మడు. స్టార్ హీరోల సరసన సినిమాలు చేసి మెప్పించింది. ఇండస్ట్రీలో హీరోయిన్ ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ నుంచి ఇప్పుడు స్టార్ హీరోయిన్ గా మారింది త్రిష. కెరియర్ బిగినింగ్ లో త్రిష సిమ్రాన్ ఫ్రెండ్ గా ఓ సినిమా చేసింది. ఆ తర్వాత మెల్లగా హీరోయిన్ గా అవకాశాలను దక్కించుకుంది. ఇక ఆ తర్వాత స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్సులను అందుకుంది. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది త్రిష. తెలుగుతో పాటు తమిళంలోనూ సినిమాలు చేసింది. ప్రస్తుతం త్రిష ఆచి తూచి సినిమాలు చేస్తుంది. ఇటీవలే పొన్నియిన్ సెల్వన్, లియో సినిమాతో హిట్ ని అందుకుంది. ప్రస్తుతం అజిత్ తో ఓ సినిమా, tollywood లో మెగాస్టార్ చిరంజీవితో ఓ సినిమా చేస్తుంది త్రిష. ఇది ఇలా ఉంటే త్రిషకు సంబంధించిన ఓ News ఇప్పుడు ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. త్రిష కోట్ల ఆస్తి సంపాదించింది. అత్యధిక రెమ్యూనరేషన్ అందుకుంటున్న హీరోయిన్స్ లలో త్రిష ఒకరు. ఇది ఇలా ఉంటే త్రిష ఇంట్లో ఇప్పుడు ఓ సీనియర్ హీరో ఉంటున్నారు. ఆయన మరెవరో కాదు, ఒకప్పుడు హీరోగా రాణించి ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఆకట్టుకుంటున్న భానుచందర్. చెన్నైలో భానుచందర్ ప్రస్తుతం ఉంటున్న ఇల్లు స్టార్ హీరోయిన్ త్రిషది. త్రిష తన ఇంటిని భానుచందర్ కు అమ్మింది. ఆ ఇంటిని ఇప్పుడు భానుచందర్ అందంగా తీర్చిదిద్దుకున్నాడు. రీసెంట్ గా ఓ ప్రముఖ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చిన భానుచందర్ తన ఇంటి గురించి ఆసక్తికరమైన విషయాలను తెలిపాడు. తన ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మినీ బార్ దర్శనమిస్తుందన్నారు. అయితే అక్కడ అన్ని ఖాళీ బాటిల్స్ మాత్రమే ఉన్నాయి. అదేంటి అని అడగ్గా, నేను మద్యం మానేసి దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. అపియరెన్స్ కోసమే వాటిని అక్కడ ఉంచాను అని భానుచందర్ తెలిపారు. ఇక ఇంటి చుట్టూ తన భార్య పచ్చని మొక్కలతో నింపేశారని తెలిపారు. అలాగే త్రిష ఎప్పుడైనా కనిపిస్తే నా ఇల్లు ఎలా ఉంది అని అడుగుతుందని చెప్పుకొచ్చారు భానుచందర్.